సోనీ దోశ తినమ్మా, బియ్యం పిండి దోశ, క్యాప్సికమ్ చట్నీ బాగుందా ఒకసారి చెప్పు. సూపరా? ఓకే అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మనం క్యాప్సికమ్ చట్నీ చేసుకుందాం. చాలా బాగుంటుంది రోటి పచ్చడి. సో పావు కిలో కొంచెం తక్కువ అవుతుంది, కొంచెం పండింది కదా, చాలా బాగుంటుంది చట్నీకి. సో ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, పుదీనా, టమాటో, పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి, చింతపండు అనమాట. సో ఇవన్నీ కలిపి చట్నీ చేస్తే సూపర్ ఉంటుంది రెసిపీ. వేడివేడి అన్నంలో వర్షం పడుతుంటే పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. సో కడాయి పెట్టుకున్న స్టవ్ ఆన్ చేసి, అదే అండి మూకుడు, కొంచెం ఆయిల్ వేసేసుకుంటా అనమాట. సో ఇట్లా వర్షం పడుతుంటే చట్నీ చేసుకొని తింటే నువ్వు రోటి పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. సో ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిర్చి కొంచెం కట్ చేసి వేసుకుందాం. సో అట్లా చేతితో తుంపాలని లేదు, మామూలుగా కట్ చేసుకునే వేయచ్చు, లేకపోతే అట్లా వేస్తామనుకో చిల్లుతుంది అనమాట. సో వేగినాయి పచ్చిమిర్చి తీసేద్దాం. కరెక్ట్గా కొలత తీసుకున్నా అండి, బాగా కారమే ఉండవు పచ్చిమిర్చి. సో అన్నీ కనపడుతున్నాయి కానీ ఏం తక్కువ ఉంటాయి. సో నెక్స్ట్ పుదీనా వేసేసుకున్నాం, బాగా వేగిపోయింది, తీసేద్దాం అది కూడా, పుదీనా కూడా. సో ఎంత అయింది చూడండి అందులో వేసేసరికి కదా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే క్యాప్సికమ్ చూడండి కట్ చేసిన. సో అన్నీ అయినాయి అనమాట. ముక్కల లోపల గుజ్జు ఏం వెళ్ళలేదు, గింజలు అది కండ పట్టింది ఇంకా. సో అన్నీ కప్పు అయినాయి అనమాట. సో అవి వేగుతాయి. వేగేసరికి మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసి పెట్టేయాలి. సో వేసినామంటే కొంచెం మూత పెడితే ఒక రెండు నిమిషాలు కొంచెం దొడ్డు ఉప్పు వేసిన నేను. సో వేసేస్తే ఏమైందంటే మగ్గుతాయి అనమాట. బాగా మాడద్దు, బాగా అది కావద్దు, కొంచెం టమాటాలు మగ్గినట్టు కచ్చి అట్లా మగ్గితే సరిపోతుంది. ఈ లోపు అవి మగ్గేసరికి మనం పచ్చిమిర్చిని పుదీనా దంపేసుకుందాం. రోటి పచ్చడి కదా, సగం సాల్ట్ వేసినాం, సగం మనకి టమాటా ఉడికించినప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఏం చేసిన అంటే ఈ పచ్చడిలోకి రెడీ చేసుకునేసరికి బియ్యం పిండి ఉంటే పట్టించుకున్నాను అనమాట. పట్టించి మామూలుగా ఇక నానబెట్టి రుబ్బడం ఎందుకని చెప్పేసి పట్టించుకున్నాను. ఆ పిండిలో కొంచెము రవ్వ వేసి నానబెట్టుకున్నాను అనమాట. ఈ పచ్చడి అయ్యేసరికి నానుతుంది అనమాట. వేడి వేడి దోశలు వేసుకొని తినేయచ్చు. ఈవినింగ్ రైస్ బంద్ అనమాట. సో కొంచెం వండినాను మా టీటుకుని రాజుకు అనమాట. సో అయిపోయింది ఇంకా అంతే చాలు. ఇంకా కచ్చా పచ్చాగానే ఉండాలన్నమాట. అదేంటి రోలు కదులుతూ ఉంది నేను నూరుతూ ఉంటే. సో ఉడికినాయి చూడండి, అంతే, ఎక్కువ అక్కర్లేదు, బాగా ఉడకనక్కర్లేదు అనమాట, అంతే.
మన టమాటాలు కదా, కచ్చి టమాటాలు తీసుకుంటే ఎట్లనో అట్లాగనమాట. సో మీరు నెక్స్ట్ టమాటాని చింతపండు ఉడికించేసుకోవాలి. సో రసం వేసేసి పక్కకి కొంచెం అందులోకి మిగతా సాల్ట్ ఉంది కదా, ఆ సాల్ట్ వేసేసి కొంచెం మనం పసుపు వేసినాం అనుకో చక్కగా ఉడుకుద్ది అనమాట. ఒక రెండు కచ్చి టమాటాలు ఉండే, పండింది ఒకటి ఉండే, ఆ రెండు కలిపి వేసిన అనమాట నేను ఇంకా. సో అట్లా మధ్యలో వచ్చేస్తుంది మా టీటు బాబు టీవీ సౌండ్ ఇంకా అందులో వచ్చేసి నేను క్లిప్పింగ్ చూడలే అనమాట. సో అది పసుపును ఉప్పు వేసినాం కదా, కొంచెం మూత పెట్టేసినాం అనుకో మగ్గుతుంది. ఇంకా ఆలోపు మనము ఏమంటారు క్యాప్సికమ్ కూడా మనం నూరేసుకోవచ్చు అనమాట మూత పెట్టేసరికి. సో అది చపచ్చాగానే మిక్సీలో వేస్తే ఏమైందంటే బాగా మెత్తగా అయింది. ఇట్లా కూడా చేసుకోవచ్చు కానీ ఇది వేరే ఉంటుంది. రోటితో చేస్తే అక్కడ ఒకటి ముక్క అన్నది మెత్తగా అవుతుంది, ఒకటి కాదనమాట. సో ఇది కూడా ఉడికేసింది ఇంకా చూడండి, అంతే ఫాస్ట్గా ఉడుకుతుంది. ఉప్పు ఉన్నది వేసినామంటే ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట పచ్చడిలా ఖచ్చితంగా. సో ఇది తీసేద్దాం. తీసేసి అది రోల్ చిన్నది కదా, బాగా పెద్దది కాదు. సో ఇది తీసేద్దాం, లేకపోతే అంతా పక్కలకు అంటుతుంది, అంతా చేయి పెట్టాల్సి వస్తుంది. ఇంకా స్పూన్తో కాదు పని, అందుకోసమని అది తీసేసిన. తీసేసి ఈ టమాటాని వేసేస్తున్నాను అనమాట. ఎక్సలెంట్ పచ్చడి అనమాట ఇది, భలే టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో దోశల మీద కూడా చాలా బాగుంటుంది అనమాట ఇది. వేడివేడి అన్నం వేసుకొని తిన్నాం అనుకో, చపాతీల మీద కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో జీలకర్ర వేసేసుకుందాం, అట్లాగే వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఒక రెండు గడ్డలు తీసుకురా, ఉల్లిపాయ అయితే వేయొద్దండి, ఉల్లిపాయ వేస్తే టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట. సో ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. ఒక మళ్ళీ టీవీ సౌండ్ వచ్చేస్తుంది, మా టీటు బాబు టీవీ పెట్టేసిండు. ఇంకా నేను ఆ క్లిప్పింగ్ అట్లాగే వచ్చేసింది అని. సో చూడండి ఇంకా కర్ర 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 ఎత్తుతా ఉన్నా క్లిప్పింగ్. సో అయిపోయింది. చెయ్యి పెట్టండి కలిసేట్లేదు కదా, చిన్నగా తీసేసిన అట్లా. సో అది ఇది తలప తర్వాత మనం కలిపేసుకోవచ్చు అనమాట. మామూలుగానే తాలింపు పెడతాం కదా, తాలింపు పెట్టినప్పుడు కలిపేసుకోవచ్చు అని చెప్పేసి నేను కలిపేసిన. అందులో వేసి నూరితే ఏమైందంటే అంతా బయటకు వస్తుంది అనమాట. అందుకోసమని కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం చూడండి అంతే ఏం చేస్తున్నా అని, వినకండి మాటలు ఇప్పుడు అట్లా. సో మళ్ళీ చూడు, మళ్ళీ డబుల్ క్లిప్పింగ్ వచ్చేసింది కదా ఇది, అందుకోసమే డిస్టర్బెన్స్ అనమాట. ఇంతకుముందు డిస్టర్బెన్స్తో వచ్చేసింది, ఇంకా ఇప్పుడు ఎత్తేస్తున్నాను అనమాట. అది ఆ క్లిప్పింగ్ డబుల్ వచ్చేసింది, నేను చూసుకోలేదన్నమాట నేను. సో అంతా ఎత్తేసి ఎత్తేస్తున్నాను అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చిని పుదీనా క్యాప్సికమ్ తెత్తిన, ఇప్పుడు టమాటాను చింతపండు ఉడికిచ్చింది కదా ఎత్తేస్తున్నాను అనమాట. చేయితో మంచిగా తీస్తే మొత్తం వచ్చేస్తుంది అనమాట, చేయి పెట్టింది కలవదు ఇంకా. సో అందుకోసమని చేయితో తీస్తున్నాను నెమ్మదిగా. చేసేసి కొంచెం తర్వాత మనం తాలింపు పెట్టినప్పుడు స్పూన్తో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా నోట్ రోట్లోనే ఇట్లా రుబ్బాలని ఏం లేదు. సో అందులో పట్టదని చెప్పేసి నేను ఇంట్లో బౌల్లోకి తీసుకున్నాక కలుపుతున్నాను అనమాట. సో కచ్చపెచ్చదే కదా, చక్కగా కలిసిపోద్ది అనమాట. ఫాస్ట్గా రుబ్బే ఇట్లా ఇట్లా చేసినామంటే కథ మిక్స్ అవుతుంది అంతే. సో కొంచెం ఉప్పు చూస్తే తెలుస్తుంది మనకి, పర్ఫెక్టే ఉంటుంది. నేనైతే లెక్క ప్రకారమే చేస్తాను చూడండి, కరెక్టే ఉన్నది. సో ఏం అవసరం లేదు, ఇంకా కరెక్ట్గా తీసుకున్నాను కదా. కొంచెం ఇంకా తాలింపు పెట్టేస్తేనే దానికి బాగుంటుంది. ఆయిల్ వేసినా మినప ఏంటి మినపప్పు జీలకర్ర ఆవాలు కలిపేసి కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను అనమాట. మినపప్పు బాగా వేస్తే ఏమైందంటే స్మెల్తో చాలా బాగుంటుంది అనమాట, ఆ టేస్ట్ బాగుంటుంది. గుమ్మనేసి ఇంకా కలిపేస్తున్నాను ఇంకా. సో చూడండి పచ్చడి కరెక్ట్గా మాకు నైట్కి సరిపోతే, ఏమన్నా మిగిలితే సోనికి బాక్స్లో కొంచెం స అదవుతుంది అనమాట. టీటీ బాబుకైనా వేసుకోవడానికి అవుతుంది. నైట్ కరెక్ట్గా సరిపోద్ది అనమాట. అది పక్కన పెట్టేసి మనం ఇప్పుడు చా దోశలు వేసేసుకుందాం. బియ్యపిండి దోశలు మాత్రం బాగా వచ్చినాయి చూడండి, రవ్వ దోశలా వస్తాయి. సో మా సోనికి పెట్టేసిన టేస్ట్ చేస్తుంది అనమాట. ఆమె ఏదైనా ఫస్ట్ తినేస్తుంది, ఎలా ఉందని చెప్పేస్తే చెప్తుంది అనమాట, సూపర్ నైమ్ అమ్మ అని చెప్పేసి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you నుండి ఉంటాను, బాయ్. ఇలాంటి టిఫిన్స్ మళ్ళీ చేస్తాను. బాయ్ అండి, thank you.